రమేష్ అన్న, దీని డిక్కీలో అవుట్. బీజే ముంగట సిల్ టైర్ ఉంది, fifty sixty percent. ఈ డోర్ ఒరిజినల్, ఈ డోర్ కూడా original. Dickey door original, dickey glass glass కూడా ఒరిజినల్ ఉంది. సోనీ కంపెనీ స్పీకర్లు ఉన్నాయి. స్టెప్నీ టైర్ వాడిర్రు. ఇన్ని బాటిల్ పెడతారా ఇబ్బంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, డిక్కీ మొత్తం జెన్యున్ ఉంది. Alto K ten door కూడా ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వచ్చి వెనకాల మాన్యువల్ వచ్చింది. షోరూమ్ నుంచి వచ్చిన ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నార్మల్ ఏసీ వస్తుంది. సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది బండికి. నలభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది sir. Original reading, reading tampering కాదు, యాక్సిడెంట్ బండి కాదు. ఒక్క రైట్ సైడ్ ఫెండర్ దగ్గర చిన్న దెబ్బ తాకింది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. ఇక్కడ ఒక చిన్నగా దెబ్బ తాకి డెంటింగ్ పెయింటింగ్ అయింది ఈ ఫెండర్ దగ్గర, అంతే, అంతకు మించి ఏం లేదు బండికి. ఈ ముంగటి బంపర్ ఇగో ఇక్కడ వలిగిపోయింది, ఇక్కడ కూడా వలిగింది. ఈ రెండు జాగాల వలిగింది బంపర్. బంపర్ షోరూమ్ నుంచి వచ్చిన బంపర్ ఇది, రీప్లేస్ అయిన బంపర్ కాదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, హెడ్లైట్లతో సహా. రైట్ సైడ్ చేసి ఓకే ఉంది, ఏబిఎస్ బ్రేక్ ఉంది, అప్రాన్ ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, శశి కూడా ఓకే ఉంది. బ్యాటరీ కూడా మొన్ననే వేసిండు, రెండు వేల ఇరవై మూడు పదకొండు నెలలు వేసారు బ్యాటరీ.
బానట్ కూడా ఒరిజినల్ సార్. దా. ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. ఇటు మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ఎయిత్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. జగిత్యాల లోకల్దే, జగిత్యాల జిల్లా, అంటే జగిత్యాల టౌన్ కాదు, జగిత్యాల జిల్లా బండే. Maruti Alto K ten V X I, front రెండు పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది, సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. నలభై వేల కిలోమీటర్ తిరిగింది, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. ఒక్క నిమిషం, నలభై నలభై నాలుగు నలభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి స్టెప్నీతో సహా. ఆ నాకు తెలిసి వెనక మూడు టైర్లు షోరూమ్ నుంచి వచ్చిన టైర్లు ఉన్నట్టున్నాయి. ముంగట రెండు టైర్లు మాత్రం కస్టమర్ వేసింది, ఇన్సూరెన్స్ అయిపోయింది. రెండు మొన్న డిసెంబర్లోనే అయిపోయింది ఇన్సూరెన్స్. రెండు వేల పంతొమ్మిది తొమ్మిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై నాలుగు డిసెంబర్ తొమ్మిది తారీఖు వరకు జీవితకాలం ఉంది. Maruti Alto K ten V X I, front రెండు పవర్ విండోస్ వచ్చి పవర్ స్టీరింగ్, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది, షోరూమ్ నుంచి వచ్చిన ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, పవర్ స్టీరింగ్ వస్తుంది. నలభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది, ప్యూర్ పెట్రోల్ బండి. ఇందులో ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. Two thousand nineteen June September manufacturing, two thousand nineteen December registration, white colour, Telangana local బండి, జగిత్యాల లోకల్ బండి, జగిత్యాల జిల్లా లోకల్ బండి. నలభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర మూడు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ లేదు. ముంగటి బంపర్ రెండు జాగాల వలిగిపోయి ఉంది. రైట్ సైడ్ ఫెండర్ దగ్గర చిన్న డ్యామేజ్ అయింది, అది కూడా నేను మీకు వీడియోలో చూపెట్టిన. ముంగటి రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల స్టెప్నీతో సహా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే, బానెట్ నుంచి డిక్కీ వరకు మొత్తం ఒరిజినలే. రెండు వేల పంతొమ్మిది తొమ్మిది నెలల తయారైంది, రెండు వేల పంతొమ్మిది పన్నెండు నెలల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై నాలుగు పన్నెండు నెలల జీవితకాలం ఉంటుంది. Maruti Alto K ten V X I pure petrol బండి, ఎల్పిజి సిఎన్జి ఏం లేవు. కస్టమర్ ధర మూడు లక్షల యాభై వేలు చెప్తుండు. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ లేదు, ముంగటి బంపర్ వలిగి ఉంది, రైట్ సైడ్ ఫెండర్ డ్యామేజ్ ఉంది. ఈ బండిలో ఉన్న మైనస్లు, మిగతా అంత ఒరిజినల్. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, నలభై నాలుగు వేలు ఒరిజినల్ రీడింగ్. కస్టమర్ ధర మూడు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్న వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్లు దూరం ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. పెట్టు ఆ బండి పెట్టు.